క్యాన్సర్ను తగ్గించే hanumanthuni falam తిన్న వెంటనే మీ శరీరంలో ఏం జరుగుతుందో తెలుసా? పూర్వం ఇప్పుడున్నంతగా క్యాన్సర్ కేసులు ఉండేవి కావు. ఈ రోజుల్లో క్యాన్సర్ వ్యాధిగ్రస్తుల సంఖ్య పెరిగింది. పర్యావరణాన్ని కలుషితపరిచి క్యాన్సర్ వంటి రోగాలు రావడానికి కారణమవుతున్న వాటిని గురించి జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాధి వచ్చినప్పుడు మందులు వాడడంతో పాటు కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి కదా. ఇప్పుడు క్యాన్సర్ను తగ్గించే లక్షణాలు ఉన్న ఒక పండును గురించి చెప్పుకుందాం. ఈ పండును లక్ష్మణ ఫలం లేక hanumanthuni falam అంటారు. సీతాఫలం, రామాఫలం వలె కాకుండా లక్ష్మణ ఫలంలో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. కనుక hanumanthuni ఫలాన్ని నేరుగా తినడం కంటే జ్యూస్ చేసుకొని సేవించడం మేలు. ఔషధ గుణాలు. hanumanthuni ఫలంలో 12 రకాల క్యాన్సర్ కారక కణాలను నిర్మూలించే ఔషధ గుణాలు ఉన్నట్లు పరిశోధకులు తెలుసుకున్నారు. పెద్ద ప్రేగు క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, ప్రొస్టేట్ క్యాన్సర్, శ్వాసకోశ క్యాన్సర్, క్లోమ గ్రంథి క్యాన్సర్ వంటి మరణాంతక క్యాన్సర్ చికిత్స ఈ వృక్షంలోని ఔషధ గుణాల వల్ల సంభవమని తెలుసుకున్నారు. పెద్ద ప్రేగు క్యాన్సర్ చికిత్సలో వినియోగించే కీమోథెరపీ కన్నా 1000 రెట్లు అధికంగా ఈ చెట్టులోని ఔషధ గుణాలు క్యాన్సర్ కణాలను నిర్మూలించగలవని తెలుసుకున్నారు. ఈ వృక్ష భాగంలో ఔషధ గుణాల గురించి దాదాపు 22 పరిశోధనలు జరిగాయి. క్యాన్సర్ వ్యాధి నుండి గ్రావియోలా వృక్షంలోని ఔషధ తత్వాలు రక్షించడమే కాక శరీరంలో రోగనిరోధక శక్తిని పెంపొందిస్తాయి. అమెరికాలోని కొందరు వైద్యులు క్యాన్సర్ వ్యాధిగ్రస్తులు ప్రస్తుతం ఈ చెట్టు సారంతో ఉత్పత్తి చేసిన ఔషధాలనే వాడుతున్నారు. అమెరికాలోని అమెజాన్ అడవుల్లో నివసించే ఆటవికులు వందల సంవత్సరాలుగా ఈ చెట్టు బెరడును, ఆకులను, వేళ్లను, పూలతో సహా విత్తనాలను సైతం వివిధ వ్యాధుల చికిత్సకు వినియోగిస్తున్నారు. కడుపులో పురుగులను హరించడంలోనూ, జ్వరాలు తగ్గించడంలోనూ, తల్లిపాలు పెరుగుటకు, జిగట విరోచనాలకు hanumanthuni ఫలాల జ్యూసు ఉపయోగపడుతుంది. నిద్రలేమికి, కండరాల సమస్యలకు, అల్ప రక్తపోటుకు వీటి చెట్టు బెరడు, ఆకులు ఉపయోగపడతాయి. అమెరికాలో hanumanthuni ఫలాల గుజ్జును ఐస్ క్రీములు, పానీయాలు, స్వీట్లు మొదలగు వాటిలో వాడతారు. క్యాన్సర్ ఉన్నవారు హనుమంతుని ఆకులను నీడలో పూర్తిగా ఆరబెట్టి కత్తెరతో చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించుకొని గాజు సీసాలో దాచుకొని ప్రతిరోజు 5 గ్రాములు 200 మిల్లీలీటర్ల నీటిలో వేసి మరిగించి ఒక గ్లాస్ అయిన తరువాత దించి వడబోసుకొని తాగాలి. దీనిని ఎప్పటికప్పుడు తయారు చేసుకోవాలి. రోజుకు కనీసం 2 లేక 3 సార్లు తాగాలి. ఇలా చేయడం వలన క్యాన్సర్ బారి నుండి తప్పించుకోవచ్చు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.